Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో వల్లి భాగ్యం ద్వారానే ఫొటోసు మరి నిశ్చితార్థంలోకి వచ్చాయని నర్మదా తెలుసుకుందా? తెలుసుకుని మరి వల్లీకి చెంప పగలకొట్టి నిజం రాబడుతుందా? ఇంటి అత్తగారి పరువు నిలబెడుతుందా? సరికొత్త ప్లాన్ వేస్తున్న విశ్వ భద్రావతి. ఇదిలా ఉండగా మరి గిల్లి కజ్జాలు కాస్త ప్రేమలోకి మరలిపోతున్న ధీరజ్ ప్రేమ, వీళ్ళిద్దరూ ప్రేమ ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భద్రావతి ఇటువైపు విశ్వ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏరా ఏమైందిరా, చేసిన ప్లాన్లన్నీ ఏమయ్యాయి? నిశ్చితార్థం ఎలా జరిగిపోయింది? నువ్వే ప్లాను చేయలేదా? అత్త నాకు కూడా అర్థం కావట్లేదు అత్త. అసలు నేను పకడ్బందీగా ప్లాన్ చేశాను. ఆ వల్లి భాగ్యం వాళ్ళు నాకు సహాయం చేస్తానన్నారు. ఇప్పుడు చూస్తే వాళ్ళంతా చక్కగా డ్యాన్సులు, పాటలు, ఆటలతో ఎంగేజ్మెంట్ సక్సెస్ఫుల్గా గడిచిపోయింది. మరీ మరీ అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. ఇప్పుడేంటత్తా, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అనగానే భద్రావతి పకా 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 నవ్వుతూ ఉంటుంది. ఏంటత్తా ఎందుకు నవ్వుతున్నావు? మనం ఈ జన్మలో ఆ రామరాజు పైన పగ తీర్చుకోలేమా? వాడు ఏడ్చే పరిస్థితి రాదా అని చెప్పి అనగానే, ఎందుకు విశ్వ, ఇంకెందుకు, ఎన్ని రోజులుంది? పెళ్లి ముహూర్తాలు పెట్టేసుకున్నారా? పెట్టేసుకొనిరా, పెట్టుకోవడం కూడా మన మంచికే. ఇప్పుడు చూడు, ఏడవటానికి గావు కేకలు పెట్టి ఏడవడానికి తేడా ఉంటుందిరా అనగానే, ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు? అవునరా, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఏదైనా చిన్న సమస్య వస్తే ఏడుస్తారు, అదే పెద్ద సమస్య వస్తే ఓరి దేవుడో ఓరి నాయనో అని గావు కేకలు పెట్టి ఏడుస్తారు. అలా రామరాజు ఇంట్లో మరి గావు కేకలు వినాలనుందా నీకు? ఎందుకుండదత్తా, 25 ఏళ్ల పగ అనగానే, అయితే పెళ్ళికి ముందడుగు వేయనివరా, ఊరు వాడ శుభలేఖలు పంచని, అందరి దృష్టిలో రామరాజు వేదవతి కూతురు అమూల్యకి పెళ్ళి అని తెలియాలి. తెలిసిన తర్వాతే కదా ఇంట్లో నుంచి లేచిపోయి వచ్చేస్తే అప్పుడు ఇంటి పరువు రచ్చకెక్కిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు కథలు కథలుగా చెప్పుకుంటారు రామరాజు కూతురు వెళ్ళిపోయింది అనని. అప్పుడు కదా అసలైన పరువు పోవటం. అప్పుడు రామరాజు చావలేక, బ్రతకలేక, మింగలేక, కక్కలేక నరక యాతన అనుభవిస్తాడు. అది కదా మనం చూడాలనుకున్నది. చూస్తాంరా, దానికి తగ్గట్టుగా నువ్వేం చేయాలో నేను చెప్తాను విను అని చెప్పేసి మొత్తం ప్లాన్ అంతా వివరిస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా నాకేంటో అయోమయంగా ఉంది. అసలు ఇంత ఘోరంగా విశ్వ ఫొటోసు ఇంట్లోకి ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయి, దీని వెనకాల కథ ఏంటి, ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే వెంటనే బల్బ్ వెలుగుతుంది. నిజమే కదా, ఈ విశ్వ ఫొటోస్ అమూల్య దగ్గర ఉంటే అమూల్య దగ్గర దాచిపెడుతుంది. ఇలా తల్లిదండ్రుల పరువు తీయాలని తాంబూలాల దగ్గర తీసుకొచ్చి పెట్టదు కదా. అంత వరస్ట్గా అయితే అమూల్య చెయ్యదు. దీనంతటికీ కారణం విశ్వానే. కానీ విశ్వాకి ఇంటిలో ఎవరో సహాయం చేస్తున్నారు. ఎవరు సహాయం చేస్తారు? ప్రేమ అయితే చెయ్యదు, నేను చెయ్యను. ఇంకా మన జాతిరత్నాలు వల్లి ఉంది కదా, చాలా చాలా మరి వల్లి ద్వారా ఏమైనా సహాయం పొందుతున్నారా, లేదంటే వాళ్ళ అమ్మా నాన్న భాగ్యం పిన్ని వీళ్ళ ద్వారా అయినా పొందుతున్నాడా అన్నది ఒక కంట కనిపెట్టాలి. లేదంటే ఇది చాలా దూరం వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి అంతటికీ కారణం నాకు కొంచెం వల్లియే అనిపిస్తుంది అని చెప్పేసి డౌట్గా ఫీల్ అవుతుంది నర్మద. ఇంకా ఇదిలా ఉండగా దుప్పటి కప్పుకుని కూర్చొని, ఓరి నాయనో, ఓరి దేవుడో, ఇప్పుడు గనక ఆ ఫోటోలు బాగోతాం నేనే చేశానని చెప్పే తెలిసిపోయిందో వాళ్ళిద్దరూ కలిసి నా రెండు చెంపలు వాయించి నన్ను బయటికి గెంటేస్తారు. అప్పుడు నేను దిక్కులేని దానిలాగా గేట్ అవతల అడుక్కు తినాలి. మామయ్య గారు కూడా నన్ను క్షమించరు. ఈ అమ్మ నన్ను ఎంత పని చేసిందో. 4 లక్షలు 10 లక్షల కోసం నన్ను పక్కింటి వాళ్ళకి అమ్ముడుపోయేలాగా చేసింది. ఆ 10 లక్షల విషయంలో ఇప్పుడు నేను ఆ విశ్వ చెప్పిందంతా చేస్తున్నాను. నాకు జీవితంలో సుఖ సంతోషాలు లేకుండా పోయాయి. అడుగడుగున ఆందోళన, భయం తప్ప ఏం మిగిలింది? అసలు నేనేంటి ఇలా చెయ్యాలా? అసలు మా అమ్మ చెప్పిన పనంతా చేస్తుంటే కూడా మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. రోజు రోజుకి ఇది ఎటు దారితీస్తుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నిశ్చితార్థం అయిన తర్వాత వనజ వాళ్ళ ఫ్యామిలీ కారులో ఇంటికి బయలుదేరుతారు.
ఇంకా కారులో వాళ్ళ ఆయన మాట్లాడతారు. వాళ్ళు కుటుంబం చూస్తుంటే చాలా హాయిగా ఉంది వనజ అనంగానే, అవును నాకు కూడా అలాగే ఉంది అని చెప్పేసి అంటుంది. నిజంగా అమూల్యం చూస్తుంటే ఈ రోజుల్లో ఉన్న అమ్మాయిలాగే అనిపించట్లేదు అని చెప్పేసి అంటాడు పెళ్లి కొడుకు. అదేంట్రా అలా ఎందుకన్నావు? తను దించిన తల పైకి ఎత్తలేదు నాన్న, చాలా సాంప్రదాయంగా చాలా చూడముచ్చటగా అప్పుడు చిన్నప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది అమూల్య. తను నాకు భార్యగా రావటం నా అదృష్టం అనుకుంటున్నాను. అలాంటి అమ్మాయిలు ఇప్పుడు రోజుల్లో ఉండరు అని చెప్పేసి అంటాడు. చాలామంది ఫ్రెండ్ సర్కిల్తో బయటికి వెళ్ళటం, ఐస్ క్రీమ్లని, సినిమాలని, పబ్బులని, పార్కులని వెళ్తూ ఉంటారు. కానీ అమూల్యని చాలా పద్ధతిగా పెంచినట్టున్నారు. అందుకే తను అసలు తన మైండ్ కానీ అంతా అసలు చాలా సాఫ్ట్గా అనిపించింది అని చెప్పేసి మురిసిపోతూ ఉంటాడు. ఇంకా వెంటనే పక్కింట వాళ్ళు ఇద్దరు వస్తారు. అమ్మా బాబుకి వెంటనే నిశ్చితార్థం చేసుకొచ్చేసారు అని చెప్పి అనగానే, అవును పిన్ని గారు, వెంటనే నిశ్చితార్థం అంటే ఇప్పుడు ముహూర్తాల తర్వాత ముహూర్తాలు లేవన్నారు. అందుకే మాకు తెలిసిన కుటుంబం, చిన్నప్పటి నుంచి వాళ్ళు మేము ఒకచోట ఉన్న వాళ్ళమే. రామరాజు గారంటే ఏంటో మాకు తెలుసు. కాకపోతే మొన్న ఈ మధ్యనే వాళ్ళిద్దరు కొడుకులు ప్రేమ వివాహాలు చేసుకున్నారు. కానీ కోడళ్ళు ముత్యాల్లాంటి వాళ్ళు, కడిగిన ముత్యంలాగా ఉన్నారు. అందరూ ఆ ఇంటికి కోడలిలా లేదు కూతురులాగా ఉన్నారనిపించింది అనగానే, నిజమేనమ్మా, కానీ ఎప్పుడైనా పెళ్లి చూపులన్నా పెళ్ళన్నా తతంగమన్నా ఇటు 7 తరాలు అటు 7 తరాలు చూడాలి అంటారు. మీరేమో వాళ్ళు వచ్చారు, ఇలా చూశారు, అలా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఆ అమ్మాయికి సంగతి ఏంటన్నది కొంచెమైనా ఆలోచించారా అని చెప్పి అడుగుతుంది. అదేంటి పిన్ని, తను మాకు చిన్నప్పటి నుంచి తెలుసు అంటున్నాను కదా. చిన్నప్పటి నుంచి తెలుసమ్మా, ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా తను ఎలా ఉందో ఏంటో అన్నది నలుగురు మనుషుల ద్వారా అయినా కూపీ లాగాలి కదా అని చెప్పి, ఎందుకంటే మొన్న ఈ మధ్యన నేను ఊరు వెళ్తే ఆ ఊర్లో పెళ్ళి ఇలాగే జరిగింది. ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా వాళ్ళ అమ్మా నాన్న వెంటనే పెళ్లి ముహూర్తాలు పెట్టించేస్తే చెప్పుకోలేక ఇంకా వద్దు వద్దు అంటున్నా వినిపించుకోకపోతే పెళ్లి రేపనగా ఇవాళ లేచి వెళ్ళిపోయింది అనగానే, శుభమా అంటూ మేము ఎంగేజ్మెంట్ చేసుకుంటుంటే మీరేంటి పిన్ని ఇలా మాట్లాడతారు? అయినా చెప్పుడు మాటలు వినటం చాలా తప్పు, పదరా లోపలికి వెళ్దాం అని చెప్పేసి ఇంకా ఆవిడ మాటలు పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా నేను చెప్పింది మీ మంచి కోసమే చెప్తున్నా, కనీసం కొంచెం కూడా గ్యాప్ లేకుండా అలా చేసేస్తే ఎవరైనా తన దాకా వస్తే కానీ తెలీదు అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతుంది ఆ పిన్ని. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు మరి 20 లక్షల రూపాయలు బంగారం మరి అమూల్య కోసం ఇస్తారు కదా, ఆ డబ్బుని ఇంట్లో పెట్టడానికి బీరువా తీసి చూస్తాడు అల్మరాలో. అయితే వేదవతి వచ్చి అంటుంది, ఏంటండి డబ్బుని బీరువాలో దాచుదాం అనుకుంటున్నారా అనగానే, అవును బుజ్జమ్మ, ఈ డబ్బులు జాగ్రత్తగా అమూల్యకి బోలెడు నగలు చేయించాలి. మన నగలతో పాటు వాళ్ళ నగలు కూడా చేపించి దాన్ని అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలి. రామరాజు అనంగానే పెళ్ళి అనంగానే ప్రతి ఊరు వాళ్ళు చెప్పుకునేలాగా ఉండాలి. ధూమ్ధామ్గా చేయాలి నా చిన్న కూతురు పెళ్ళి అని చెప్పి ఇద్దరు కొడుకుల పెళ్ళిళ్ళు ఏదో అలా అయిపోయాయి కాబట్టి నా కూతురు పెళ్ళి నేను ఘనంగా జరిపించుకోవాలని నాకు మనస్ఫూర్తిగా ఉంది. అవునండి, నాకు కూడా అమూల్య పెళ్ళి బాగా చేయాలని ఉంది. కానీ ఈ డబ్బులు ఇంట్లో పెట్టడం అంత మంచిది కాదండి. ఏం బుజ్జమ్మ ఏమైంది? ఈ మధ్య ఊర్లో ఎక్కువ దొంగలు పడుతున్నారని మన నగలు కూడా లాకర్లో పెట్టుకున్నాం కదండి. డబ్బులు బ్యాంకులో వేసేయండి, వేస్తే మనకు కావాల్సి వచ్చినప్పుడు మనం తీసుకుంటాం కదా అని చెప్పేసి అనగానే, సరే బుజ్జమ్మ, నేను నడిపొడికి చెప్పి డబ్బులు బ్యాంకులో డిపాజిట్ చేయిస్తాను అని చెప్పి బయటకు వచ్చి నడిపోడా నడిపోడా అని చెప్పి పిలవంగానే సాగర్ వస్తాడు. ఏంటి నాన్న అనగానే, నీకేమైనా పనుందారా? నాకేం లేదు నాన్న, రైస్ మిల్కి వెళ్ళటమే. అయితే ఓ పని చెయ్యి, ఈ 20 లక్షల డబ్బులు బ్యాంకులో వేసేసేయి. నాన్న నేను ఒక మాట అడుగుతాను, ఏమనుకోరు కదా? అడగరా. మనకి మన చెల్లి పెళ్లి విషయంలో తనకి బోల్డెన్ డబ్బులు దాచిపెట్టారు కదా మీరు, మరి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన 20 లక్షలు తీసుకోవడం ఏంటి నాన్న, మనకి అవమానంగా ఉండదా? అయ్యో అవమానంగా ఎందుకురా, వాళ్ళ అత్తింటి వాళ్ళ నగలు తనకు ఉండాలని చెప్పి ఆవిడ అంది కదా, అందుకని నగలు చేయించమని ఇచ్చారు. మనం తనకి నగలు చేపించి పంపించేస్తాం, మనకెందుకు అవమానం అని చెప్పి అనగానే, చూడు సాగర్, నువ్వు బ్యాంక్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళు, ఇది మన పరువుకు సంబంధించిన విషయం, ముఖ్యంగా అమూల్య జీవితానికి సంబంధించిన విషయం, నా పరువుకు సంబంధించిన విషయం. కాబట్టి డబ్బులు ఎక్కడా కూడా బ్యాగ్ చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి నువ్వు బ్యాంక్లో డిపాజిట్ చేసేసి ఆ స్లిప్ తీసుకుని రా అని చెప్పేసి అంటాడు. ఇంకా పక్కనే నర్మద చూస్తూ ఉంటుంది. డబ్బులు డిపాజిట్ చేయడానికి నీకు ఎవరైనా తోడు కావాలంటే చెప్పు అనగానే, వద్దు నాన్న నేనే వెళ్తానని చెప్పేసి అంటాడు. ఇంకా సాగర్ అలా వెళ్ళటం కూడా నర్మద చూస్తూ ఉంటుంది. కానీ నర్మదకి అన్ని డబ్బులు తీసుకువెళ్ళి తను డిపాజిట్ చేయడం అనేది ఎవరైనా ఒకళ్ళు తోడుగా ఉన్నా బాగుండేదేమో అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సాగరు ఆలోచిస్తూ ఉంటాడు. ఏదో జరుగుతుంది ఇంట్లో, ఎందుకో నన్ను చాలా కోపంగా చూస్తుంది ఈ ప్రేమ. ప్రేమ మనసులో కోపం పోగొట్టాలి అంటే ఏదో ఒకటి చెయ్యాలి. మొత్తానికి కోపం పోయి నార్మల్గా అయ్యి నా మనసు ఏంటో అర్థం చేసుకుంటుంది. అయినా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో దాన్ని వాకింగ్ రమ్మంటే రావటం లేదు, నేను చెయ్యను పో అంటుంది. అది పోలీస్ ట్రైనింగ్ తీసుకోవాలి కదా, మధ్యలో నాతో గొడవలు కొన్ని దాని గొడవలు కొన్ని అయిపోవడం వలన మళ్ళీ ట్రైనింగ్ మిస్ అయిపోతుంది, ప్రాక్టీస్ చేయలేకపోతే ఏదైనా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ప్రేమ ప్రేమ అనుకుంటూ లోపలికి వస్తాడు. ఏంటి బాబు ఏమైంది, అంత చూడముచ్చటగా ప్రేమ ప్రేమ అని పిలుస్తున్నావు, ఏమన్నా కావాలా అని చెప్పేసి అంటుంది. ఏమన్నా కావాలని కాదు, నీకోసమే చెప్పడానికి వచ్చాను. నా కోసమా? ఏమైంది అనగానే, నువ్వు ఈ మధ్యన ఎర్లీ మార్నింగ్ ప్రాక్టీస్ చేయట్లేదు. అవును బాబు, చలి దంచు కొడుతోంది. ఆ చలిలో వెళ్తే రెండో రోజు జలుబు కమ్ముకొచ్చి మూడో రోజు నుంచి మూల పడతాను, ఇప్పుడైతే నేను చెయ్యను అని చెప్పేసి అంటుంది. ఏంటి ప్రేమ, ఏం మాట్లాడుతున్నావు? భవిష్యత్తులో కాబోయే సిఐఎస్ఐగా నేను ఊహించుకుంటున్నాను. నువ్వు చలికి వణుకుతావా? బయట చలి ఉన్నా గాలున్నా వానున్నా నీ ప్రాక్టీస్ వదలకూడదు. అది నా మీద కోపమున్నా సరే. పద పద వెళ్దాం అని చెప్పి అనగానే, ఒరే ధీరజ్ నేను రానురా, అయినా నేను పోలీసు కూడా అవ్వను అనగానే, అదేంటే నీకున్న గోల్ని నా మీద ఉన్న కోపంతో వదిలేస్తావా అనగానే, అవును వదిలేస్తాను, అలాంటి పని ఎప్పుడు చెయ్యకు, నువ్వేదనుకున్నావు అది సాధించాలి, అప్పుడే ప్రేమ అంటే ఒక అర్థం ఉంటుంది అని చెప్పేసి అంటాడు. ఆహా అని చెప్పేసి అంటుంది. అయినా నువ్వంటే నాకు కోపంగానే ఉంది, నువ్వు నాతో ఎన్ని రోజుల నుంచి మాట్లాడటం లేదు, అలిగితే నేను చెప్పాను కూడాను, ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు, ఏదో నాకు సలహా ఇస్తున్నావు కానీ అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఓరి దేవుడే, దీని కోపం కాస్త ఎలా మారుతుందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంటే ఇంకా సాగరు ఈ డబ్బు తీసుకుని బ్యాంకుకి బయలుదేరతాడు. అయితే సాగర్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్లో 25 లక్షల రూపాయలు కడితే జాబు రెడీగా ఉంది అన్న విషయం చెప్తారు అవతల సైడ్ నుంచి. ఇంకా 25 లక్షలా అని నోరు అలా వదిలేస్తాడు. ఎక్కడి నుంచి వస్తాయి మనకి 25 లక్షలు? 25 లక్షలు నేను ఎలా తీసుకొస్తాను? జాబు ఎలా సంపాదిస్తాను? మామయ్య గారు మాత్రం నువ్వు నా కూతుర్ని నువ్వు పోషించలేవు. నా కూతురు జీవితంతో ఆడుకుంటున్నావు. అది నిన్ను నమ్మి మంచి ఉద్యోగస్తురాలై నీ దగ్గరికి వచ్చింది. దాని భవిష్యత్ అంతా గంగలో కలిపేశావు. రైస్ మిల్లులో ఉద్యోగం చేసుకుంటున్నావు. ఎప్పటికన్నా నా కూతురికి అవమానమే. నువ్వు నాకు అల్లుడు అంటే అవమానమే. నీకు అవకాశం ఉంది, ఉద్యోగం కొనుక్కోమని చెప్పాను, అయినా కొనలేకపోతున్నావు. ఒక 25 లక్షలు కూడా నీ దగ్గర డబ్బు లేదా అని చెప్పేసి వెటకారంగా మాట్లాడిన విషయాలన్నీ కూడా గుర్తుకొస్తాయి. నిజమే, నేను నర్మదని వాళ్ళ నాన్నగారిని ఆనందపరచాలి అంటే ఖచ్చితంగా జాబ్ కొట్టాల్సిందే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ 20 లక్షలు నేను బ్యాంకులో వేస్తే ఆ డబ్బులు బ్యాంకులోనే ఉంటాయి. అదే ఉద్యోగంకి కడితే జాబ్ వస్తే అది నేను ఎలాగైనా నాన్నగారికి తీర్చుకుంటాను అని చెప్పేసి మనసులో ఒక ఆలోచన వస్తుంది. బ్యాంకుకి వెళ్ళాలా, జాబ్ దగ్గరికి వెళ్ళాలా, బ్యాంకుకి వెళ్ళాలా, జాబ్ ఆఫీస్కి వెళ్ళాలా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు తన మనసులో జాబ్ ఆఫీస్కి వెళ్ళాలని లాంటి నిర్ణయమే తీసుకుంటాడు. ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పుడే వెళ్తాను అని చెప్పి జాబ్ ఇచ్చే మేనేజర్ని కలవడానికి బయలుదేరుతాడు సాగర్. అప్పుడే నర్మదా ఫోన్ చేస్తుంది. ఏంటి నర్మదా ఇలా ఫోన్ చేసావు? ఏంటి సాగర్ ఎక్కడున్నావు? నువ్వు వెళ్ళి చాలాసేపు అయింది, బ్యాంక్లో డబ్బులు వేసావా అని చెప్పి అడుగుతుంది. నీకెలా తెలుసు? అదే మామయ్య గారు నీకు క్యాష్ ఇవ్వడం నేను చూశాను. సరే సరే బ్యాంకుకే వెళ్తున్నాను అనగానే, చూడు సాగర్ చాలా జాగ్రత్తగా డబ్బులు వేసి ఆ రిసీట్ తీసుకొచ్చి మామయ్య గారికి ఇవ్వు. నువ్వు ఒకటికి 2 సార్లు నీ సరౌండింగ్స్లో ఎవరున్నారో చూసుకో. ఈ మధ్యకాలంలో బ్యాంకుల దగ్గర బ్యాగులు అవి కొట్టేస్తున్నారు, చాలా అలర్ట్గా ఉండాలి అని చెప్పేసి అంటుంది. సరే నర్మదా, నువ్వేం టెన్షన్ పడకు, నేను వేసేసి వచ్చి నాన్నగారు స్లిప్ ఇచ్చేసి నేను రైస్ మిల్కి వెళ్ళిపోతాను అనగానే సరే అని చెప్పేసి అంటుంది. ఇంకా వేదవతి ఇంట్లో ఆ పని ఈ పని చేసుకుంటూ ఉంటే నర్మద దగ్గరకు వస్తుంది. అత్తయ్య ఏంటత్తయ్య ఇంకేంటి విశేషాలు అనగానే, ఏంటే చాలా సంతోషంగా ఉంది తెలుసా అనగానే, ఎందుకత్తయ్య? ఎందుకంటే నిజంగా పిచ్చిది అమూల్య, అది ఆ విశ్వగాడి ప్రేమలో పడి ఎక్కడ జీవితం అన్యాయం చేసుకుంటుందో, నా కూతురు నాకు దూరం అయిపోతుందోనని చాలా బాధపడ్డాను. కానీ అది మమ్మల్ని గౌరవించి మీ మామయ్య గారిని నన్ను మాటలు నమ్మి పక్క ఊరి సంబంధానికి ఒప్పుకుంది. అప్పటి నుంచి నా ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. నా కూతురు జవదాటకుండా నా చేతుల మీదుగా పెళ్లి చేయించుకుంటుంది అని. ఈ పెళ్ళి అంగరంగ వైభవంగా అందరికీ కనుల పండుగగా అన్నదమ్ములు అక్క చెల్లెలతో భారీ ఎత్తున జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా జరుగుతుందంటావా నర్మదా అని చెప్పేసి అనగానే, తప్పకుండా జరుగుతుంది అత్తయ్య, అలా ఎందుకు జరగదు? మీరేమీ మీరేమీ ఒకరికి అన్యాయం చేయటం లేదు. మీ కూతురికి పెళ్ళి మంచిగా జరగాలని కోరుకుంటున్నారు. ఆ అమూల్య కూడా మంచి అమ్మాయి, తన భవిష్యత్తు కూడా బాగుంటుంది. అంటే ఆ ఎదురింటి వాళ్ళు చాలా ఘోరంగా ఆలోచిస్తారు. అలాంటప్పుడు ఈ విషయం ఏమన్నా బయట పెడితే దాని పెళ్ళి ఏదన్నా అయితే మీ మామయ్య గారు బ్రతకరు నర్మదా అని చెప్పేసి అంటుంది. అయ్యో, అలాంటి విషయాలు ఎందుకు జరుగుతాయి, ఏ జరగవు, వాళ్ళు కూడా ఎందుకు చెప్తారు అనగానే, నీకు తెలియదు నర్మదా, వాళ్ళ సంగతి నాకే పూర్తిగా తెలుసు అని చెప్పేసి అంటుంది. అత్తయ్య మీరు కన్నీళ్ళు పెట్టుకోకండి, మీరు కన్నీళ్ళు పెడితే మా కన్నీళ్ళు వస్తాయి. నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ఈ పెళ్ళి చక్కగా జరుగుతుంది. దానికి పూచి నేను మీకు మాట ఇస్తాను, పెళ్ళిలో ఎటువంటి సమస్యలు రావని. నువ్వైతే మాత్రం ఏం చేస్తావే? చేయాల్సిన వాళ్ళన్నీ చేస్తూ ఉంటే మనమేమీ చేయలేము అనగానే, కానీ ఏది చేయకుండా కొంతవరకు మనం అడ్డుపడచ్చు అని చెప్పేసి అంటుంది. ఇంకా అత్తయ్య మీ చేతి కాఫీ నాకు చాలా ఇష్టం, ఒక కాఫీ కలపండి అత్తయ్య అనగానే చిటికలో కలిపేస్తాను, కూర్చో అని చెప్పేసి అంటుంది. ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళాలి అత్తయ్య అని చెప్పి అంటుంది. అవును నర్మదా, ఆఫీస్ అంటే గుర్తొచ్చింది, అమూల్య పెళ్ళికి ఎన్ని రోజులు సెలవు పెడతావు? ఖచ్చితంగా పెట్టు, షాపింగ్లు, బట్టలు, మరి దానికి బంగారు నగలు, ఇవన్నీ నువ్వు, వల్లి, ప్రేమ ముగ్గురు సెలెక్ట్ చేయాలి అని చెప్పి అనగానే ఇంకా చాలా హ్యాపీగా ఉంది అత్తయ్య, మన ఇంట్లో పెళ్లి కార్యక్రమాలు మొదలవుతూ ఉంటే. ఇంకా పసుపు కొట్టేది ఉంది, హల్దీ ఉంది, ఎన్నున్నాయి అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది. అవునత్తయ్య, హల్దీకి అందరం మనం ఎల్లో వేసుకోవాలి అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఆనందంగా ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా రూమ్లో అమూల్య అద్దం చూసుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి విశ్వ, ఎంత పని చేశావు? నువ్వంటే నాకు ఇష్టం లేనప్పుడు నా వెనక వెనక తిరిగావు, నేనంటే ఇష్టం అని చెప్పావు, నేను లేకపోతే ఉండలేనని చెప్పావు. ఇప్పుడేమో కళ్ళ ముందే ఉంగరాలు మార్చుకుంటూ నిశ్చితార్థం చేసేశారు. నిశ్చితార్థం అంటే సగం పెళ్ళైపోయినట్టే లెక్క. అలాంటి సమయంలో నువ్వు నాకు కనీసం ఫోన్ చేయటం లేదు. అసలు ఇది క్యాన్సిల్ చేస్తానన్నావు, చచ్చిపోతానన్నావు, కానీ ఇప్పుడు నాకు ఏ కాలు రావటం లేదు అనగానే ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇంకా కళ్ళనీళ్ళు తుడుచుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అనగానే, అమూల్య నేను విశ్వాని. అవును విశ్వావే, ఎందుకు ఫోన్ చేస్తున్నావు? నాకు నిశ్చితార్థం కూడా అయిపోయింది తెలుసు కదా, ఇప్పుడు రేపో మాపో పెళ్ళి కూడా జరిగిపోతుంది. ఇంకా నాకు నువ్వు ఫోన్ చేయకు, నువ్వు నిశ్చితార్థం ఆపుతానని నాకు మాట ఇచ్చావు, కానీ నువ్వు ఆపలేకపోయావు.
ఇప్పుడు నేను వేరే వాళ్ళకి ఒకరి భార్యగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది అనగానే, ప్లీజ్ అమూల్య అలా మాట్లాడకు, నిన్ను నేను అస్సలు వదులుకోను, నా గొంతులో ప్రాణం ఉండగా నీకు ఈ పెళ్లి జరగదు అంటే ఏంటి విశ్వ, ఏం చేయాలనుకుంటున్నావు? పెళ్లి పెట్లు ఎక్కే లోపల నీకు ముందే చెప్పాను, ఇంట్లో వాళ్ళు మన పెళ్ళికి ఒప్పుకోరు, మనం పెళ్లి చేసేసుకుందామని నీకు చెప్పాను, కానీ నువ్వేం చేసావు, నా మాట వినలేదు, వద్దు వద్దు అన్నావు, ఇప్పుడేమో పీక లోతుగా వచ్చేసింది, ఏదో ఒకటి చేసి పెళ్లి జరగకుండా చేస్తాను, నువ్వు మాత్రం నేను చెప్పింది చెప్పినట్టు చేయాలి, దాంట్లో నువ్వేం మాట్లాడినా మన పెళ్ళి అంత డిస్టర్బ్ అయిపోతుంది అనగానే సరే విశ్వ అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ సాగర్ని, ప్రేమ ధీరజ్తో జోవియల్గా ఆట పట్టించి కుమ్మేద్దామని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా గ్లాసులు తీసుకెళ్ళి అటు ఇటు పెట్టే ఆట ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ వస్తాడు. ఏంటిది, పనిలేని మంగలివాడు పిల్లి తల గోకినట్టు నువ్వేంటి గ్లాసులతో ఆడుకుంటున్నావు ఇంట్లో పెళ్లి కార్యక్రమాలుండగా? ఏంట్రా దీన్ని ఇంత తక్కువగా చూస్తున్నావు, ఇది ఐక్యూ లెవెల్ ఉండే గేము, దీనికోసం నీకేం తెలుసని అట్లా మాట్లాడుతున్నావు అనగానే, ఏంటి ఐక్యూనా, నాకు లేదా అనగానే నిరూపించుకుంటావా అని చెప్పేసి అంటుంది. ఏం నిరూపించుకోవాలి, అదే నీ ఐక్యూ లెవెల్స్ ఎంతున్నాయా అన్నది అని చెప్పి అనగానే, సరే ఏం చేయాలో చెప్పు అనగానే, నాతో ఆడి గెలవగలవా అని చెప్పి అంటుంది. ఇంకా పకా పకా నవ్వుతూ ఉంటాడు ధీరజ్. నీతో గెలవలేనా అంటే ఏంటి, పెద్ద బయలుదేరిందండి, చాలా టాలెంటెడ్ ఐక్యూ లెవెల్ ఉన్నది, పొట్టిదానా నీ దగ్గర నేను ఓడిపోతానా అనగానే, నువ్వు పొట్టి అని పిలిచావో మళ్ళా ఇంకొకసారి అని చెప్పేసి మీద మీదకి వెళ్తుంది. ఏంటి ఆగమ్మా ఆగు, గేమ్ స్టార్ట్ చెయ్యి, ఎవరు విన్ అవుతారో చూద్దాం అనగానే ఇంకా గ్లాసులు తారుమారు చేస్తూ చేతులు ఇలా ఇలా అంటూ మరి చేతుల మీద కొట్టే గేమ్ లాగా మొదలు పెడుతుంది. ఇంకా ధీరజ్ ఇలా ఆ గ్లాసుని మూవ్ చేసే క్రమంలో మామయ్య అని గట్టిగా మాట్లాడి గ్లాసుని ఇంకా తను గెలుచుకుని ధీరజ్ రెండు చేతుల మీద ఫట్ ఫట్ మని కొడుతుంది. అబ్బా ఏం తింటున్నావే రాక్షసి, నన్ను ఇంతగా కొడుతున్నావు అని చెప్పేసి అని అనే లోపల ఇలా వెళ్ళిపోబోతూ ఉంటుంది ప్రేమ. ఇంకా ప్రేమని గట్టిగా పట్టుకుని గోడ దగ్గర ఇలా నించోపెట్టి ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఇంకా ప్రేమ ధీరజ్ వంక చూస్తుంది, ధీరజ్ కూడా ప్రేమ వంక చూస్తాడు. వీళ్ళిద్దరు ప్రేమాయణం మరి ఒకరినొకరు చూసుకోవటంతో అలా ఉండిపోగానే అక్కడికి తిరుపతి వస్తాడు. ఏంటి వీళ్ళిద్దరేంటి ఇంట్లో కాకుండా బయట ఒకరినొకరు అంత తీక్షణంగా చూసుకుంటున్నారు? ఒరే అల్లుడు, ఇక్కడ పెళ్లి కాని బ్యాచిలర్లు ఉన్నారా, వాళ్ళు కూడా మనుషులేరా, మీరు మీ ఎగతాళ్ళు మీ గిల్లి కజ్జాలు మా ముందేంట్రా అని చెప్పేసి అరుచుకుంటూ రాగానే, అబ్బే ఏం లేదు బాబాయ్, ఏం లేదు మావయ్య అని చెప్పేసి ఇద్దరు అంటారు. ఏంట్రా అల్లుడు ఇక్కడ ఒకడు ఉన్నాడని తెలీదా అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి నవ్వుకుంటూ ఇంకా పక్కకి వెళ్ళిపోతుంది ప్రేమ. ఇంకా ధీరజ్ కూడా ప్రేమతో పాటు లోపలికి వెళ్తాడు. ప్రేమ ధీరజ్ చేసిన దానికి తనలో తనే ఒకలాంటి ఫీలింగ్తో నవ్వుకుంటూ మరి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా ధీరజ్ ఏంటి ఇదేదో వింత వింతగా ప్రవర్తిస్తుంది, కొంప తీసి నా మీద ప్రేమ ఎక్కువైపోవటం లేదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.